Andhra Pradesh endowment రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లో భాగంగా ఈవేళ మనం రావణుడి వంశం గురించి నేర్చుకుంటాం. రావణుడి వంశం గురించి నేర్చుకునేటప్పుడు ముఖ్యంగా అతని తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే రావణుడి సంతతి రాక్షస జాతి స్త్రీ కైకేసి తన తల్లి. ఆ విధంగా ఇదంతా కూడా రాక్షస జాతిగా వచ్చింది. రావణుడికి తండ్రి తరపు బంధువర్గం కన్నా తల్లి తరపు బంధువర్గం చాలా ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మొత్తం రామ ravana యుద్ధంలో ముఖ్య పాత్ర పోషించేదంతా కూడా కూడా ఈ రావణుడి తల్లి సంతతి. ఎందుకంటే విశ్రవుడికి పుట్టినవాడే ఈ విశ్రవుడు, కైకసికి పుట్టినవాడే ఈ రావణుడు. ముఖ్యంగా వాళ్ళ వంశచరిత్రని అక్కడి నుండి మొదలు పెడదాం. లేదంటే మనకి ఈ ramayanamలో అర్థం కావని విషయాలు కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే వా ఏ సంతతి చెందిన వాళ్ళు రావణుడికి వాళ్ళు తల్లి మామలు అవుతారా, తల్లి తాతలు అవుతారా, మేనమామలు అవుతారా అన్న విషయం తెలియాలంటే రావణుడి వంశచరిత్ర తెలియాలి. నేను ఈ వీడియోలో చాలా క్లుప్తంగానే చెప్తున్నాను. మీరు చాలా పుస్తకాల్లో తెలియని డీటెయిల్స్ అన్నీ ఉన్నప్పటికీ చాలా క్లుప్తంగానే ఈ వీడియోలో చెప్తున్నాను. అంటే ఇంకా చాలా పెద్ద వంశచరిత్ర మరో వీడియోలో చెప్తాను. ఇందులో ముఖ్యంగా పులస్త్య బ్రహ్మ యథావిధ అనే వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. ఈ యథావిధను పెళ్లి చేసుకొని విశ్రవుడికి జన్మనిస్తాడు. ఈ విశ్రవుడు దేవవర్ణిని పెళ్లి చేసుకుంటాడు. అతనికి కుబేరుడు జన్మిస్తాడు. మరో రెండో భార్య కైకేసి. ఈ కైకేసికి పుట్టిన వాళ్ళే రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ, విభీషణుడు. రావణుడు మండోదరిని పెళ్లి చేసుకుంటాడు. ఆమె మాయ కుమార్తె. ఆ అదే రావణుడికి ధన్యమాలిని అనే మరో భార్య కూడా ఉంది. ఈ ఇద్దరు భార్యలు, మండోదరి రావణుడి పట్టపు మహిషి, అంటే ఆమె భా ప్రధానమైన భార్య. అయితే మొత్తం ఆరుగురు కుమారులు జన్మించారు రావణుడికి. మరి ఎవరు అంటే మేఘనాథుడు, అతనే ఇంద్రజిత్తు. అతనికి ఇంద్రుణ్ణి జయించాడు కాబట్టి ఇంద్రజిత్తు అంటారు. అతను మాయాయుద్ధంలో నిపుణుడు. ఇంకొక వ్యక్తి అతికాయుడు, దేవాంతకుడు, నరాంతకుడు, అక్షయకుమారుడు, త్రిశిర. ఈ ఆరుగురు కూడా రావణుడి కుమారులు. అయితే కైకేసి వంశం గురించి మనం తెలియాలి ఫస్ట్. అసలు కైకేసి ఎవరు, ఈ రాక్షస స్త్రీ ఎవరు అంటే సుకేశనుడు దేవవతికి పుట్టిన వారే ముగ్గురు కుమారులు. వారు మాల్యవంతుడు మాల్యవంతుడు సుమాలి, మాలి. మాల్యవంతుడు సుందరి అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఏడుగురు కొడుకులకి ఒక కూతురుకి జన్మనిచ్చాడు. సుమాలి కేతుమతిని పెళ్లి చేసుకుని పది మంది కొడుకులకి నలుగురు కూతుళ్ళకి జన్మనిచ్చాడు. మాలి వసుధ అనే ఆమెను పెళ్లి చేసుకుని నలుగురు కొడుకులకి జన్మనిచ్చింది. ఈ సుమాలి కేతుమతిల సంతానమే కైకేసి. ఈ విధంగా కైకేసి నుండి ravana మాతృవంశీయ సంతానం అంతా కూడా, ఈ రాక్షస సంతానం అంతా కూడా సంతానం అంతా కూడా రావణుడి తల్లి నుండి వచ్చిందే. వీరే ravana యుద్ధంలో పార్టిసిపేట్ చేశారు. వీళ్ళ పేర్లన్నీ మనకు తెలియాలి. వీరి రావణుడికి ఏమవుతారో తెలియాలి. వీరే ఖరదోషంలు. ఖరదోషంలు మేనమామలు అవుతారు. ఖరదోషంలు వాళ్ళు ఎలా జన్మించారో తెలియాలి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా చెప్తాను. అప్పుడే వారు పాలించిన రాజ్యాలు ఏమిటి, ఖరదోషంలో పరిపాలించిన రాజ్యాలు జనస్థానం నుండి పరిపాలించారు. ఈ విధంగా కొన్ని విషయాలు మనకు తెలియాలా అంటే ఖచ్చితంగా ఈ సంతానం గురించి మనకు తెలియాలి. అందుకే ఇందులో క్లుప్తంగానే చెప్తున్నాను, మరింతగా డీటెయిల్స్తో. అసలు పులస్త్య బ్రహ్మకి ఎంతమంది పిల్లలు? పులస్త్య బ్రహ్మకి విశ్రవుడే కాదు, అగస్త్యుడు కూడా పుట్టాడు. అగస్త్యుడు లోపాముద్రను పెళ్లి చేసుకున్నాడు. అతని సంతానం వేరు. ఇతను విశ్రవుడు రాక్షస జాతి స్త్రీని పెళ్లి చేసుకున్నాడు, కైకేసిని. అందుకనే రాక్షస సంతానం వచ్చింది, రావణుడు వచ్చాడు. ఈ విధంగా రావణుడు వచ్చాడు కాబట్టి అసలు రా రామరావణ యుద్ధంలో వీరంతమంది రాక్షసులు పార్టిసిపేట్ చేశారు.